Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో టమాటా ధరలు వచ్చేటివన్నీ మండీలు టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుంచి చూద్దాం. తిరుపతి మార్కెట్ టాప్ ధర నాలుగు వందల యాభై రూపాయలు అయితే పెద్ద బాక్సులు టాప్ ధర అయితే పడింది. అలాగే కలకడ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది. వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా అలాగే చింతామణి చూసుకుంటే కనుక రెండు వందల నలభై రూపాయలు అయితే పదహైదు కిలోల బాక్సు టాప్ ధర అయితే పడింది. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందలు అయితే టాప్ ధర పడింది పదహైదు కిలోల బాక్సు. నాన్ సిక్ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది ఇరవై కిలోల బాక్స్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల అరవై రూపాయలు రెండు వందల డెబ్బై అలా పడింది టాప్ ధర పదహైదు కిలోల బాక్సు. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే టాప్ ధర పడింది. అలాగే చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఇరవై ఐదు కిలోల బాక్సు. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది పదహైదు కిలోల బాక్సు. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల ముప్పై రెండు వందల నలభై పదహైదు కిలోల బాక్సు కలికిరి మార్కెట్ టాప్ ధర పడింది. ఇంకొచ్చిందను మన ఛానల్లో వచ్చే కోలార్ మార్కెట్ రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని మార్ మార్నింగ్ వచ్చే టమోటా ధరలు అనమాట. నిన్న సాయంత్రం ములకలచెరువు ఎలా ఉంది, తర్వాత అంగళ్ళ మార్కెట్ ఎలా ఉందో చూద్దాం. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. అలాగే ములకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది.
ములకలచెరువు మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మొలక ములకలచెరువు అంగళ్ళ మార్కెట్ కూడా టమాటా ధరలు ఎలా ఉన్నాయో, ఇంకా అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా ధరలు the top ధరలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ధరలు పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులకు కూడా చాలా బాధాకరమైన విషయం, రోజు రోజుకి టమోటా ధర అనేది మళ్ళీ తగ్గిపోతూ వస్తుంది. చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయిపోయింది. బా క్వాలిటీలు బాగా వచ్చినా కానీ రేట్లు అనేది లేవు. స్టాక్ ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది అన్ని మార్కెట్లో డౌన్ అయిపోయింది అనమాట. మన వీడియో నచ్చితే లైక్.